మనము గాంధీ పార్క్ వెళ్దామా? Hi friends, welcome to my channel Ammu Chinni vlogs. ఈరోజు మా మమ్మీ నన్ను గాంధీ పార్క్కి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. మమ్మీ టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళింది ఫ్రెండ్స్. ఈరోజు అసలు నేను గొడవ చేయలేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఇంతే కదా. టికెట్స్ తీసేసుకున్నాం, లోపలికి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? లోపలికి అయితే వచ్చేసాం. ఇక్కడ అయితే ట్రైన్ ఉంది, అది నడవట్లేదు. అమ్మో పెద్ద డైనోసార్ ఉంది పక్కన, అంత పెద్దగా ఉంది కదా. ఇంకా ఏమేమి ఉన్నాయో లోపలికి చూద్దామా? I water fountain. ఈరోజు నాకు మా మమ్మీకి గొడవ అయింది, అందుకని మా మమ్మీతో మాట్లాడుకుంటూ నేనే నా వీడియోస్, నా వాయిస్ అందుకని నేనే చేసుకుంటున్నా. చలో మనల్ని రాపేది. స్టార్టింగ్ అక్కడ పెద్ద బటర్ఫ్లై ఉంది, అక్కడ అందరూ ఫోటో దిగుతున్నారు. వాళ్ళందరూ వెళ్ళిపోయినాక నేను కూడా అక్కడ ఫోటో దిగాను. ఇంకా లోపలికి వెళ్ళిపోదామా? అక్కడ చాలా స్లైడ్స్ ఉన్నాయి. నాకు ఇష్టమైన గేమ్ దగ్గరికి వచ్చేసాను, స్లైడింగ్. మా మమ్మీ ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా మీరు ఒక్క లైక్ కూడా కొట్టట్లా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఉన్న స్లైడ్స్ అన్నీ ఎక్కి ఆడుకున్నాను. అమ్మ ఎంత పెద్ద స్లైడో చూసారా? నాకు అసలు భయమే లేదు ఫ్రెండ్స్, దాంట్లో కూడా ఆడుకున్నాను. నెక్స్ట్ ఉయ్యాల దగ్గరికి వెళ్ళాము. మా మమ్మీ నన్ను ఉయ్యాల ఊపింది. ఉయ్యాల కూడా కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను ఇది ఎక్కుతానన్నాను, కానీ మా మమ్మీ వద్దనింది.
ఫ్రెండ్స్. తర్వాత జిమ్కి వచ్చేసాము. జిమ్ చేసి బాగా ఫిట్గా అవుతాను. రండి వెళ్దాం. నా వెనకున్న ఏమున్నాయో తెలుసా ఫ్రెండ్స్? జిరాఫీ. ఏ మోగ్లీ, బల్లు, షేర్ ఖాన్. హాయ్. మీరు కూడా ఈ బొమ్మలు చూస్తారు కదా. నెక్స్ట్ బాగా ఆకలేసింది, దిల్పాషన్ తిన్నాను కొనుక్కుని. ఇక్కడ ఒక ప్లేయింగ్ ఏరియా ఉంది. నేను దాంట్లో కానీ ఏమీ ఆడుకోడా. బాగా టైర్డ్ అయిపోయాను, ఇంటికి వెళ్ళిపోదామా? బాయ్ బటర్ఫ్లై, రేపు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.